ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫ్రిల్స్ నడుము దగ్గర కుచ్చు ఫ్రాక్ అయితే కుట్టేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఫ్రెండ్స్. చూడండి, ఇది సీదా వైపున వేసుకోవాలి మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ వచ్చేసి ఉల్టా వైపున వేసుకోవాలి. చూడండి, ఇలా అయితే వేసుకు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇదైతే నెక్ అయితే కుట్టేద్దామండి. ఇలా అయితే తిప్పేద్దాం. స్టార్ నెక్ అండి ఇది, ఓకేనా ఫ్రెండ్స్. మరి వచ్చేసి ఈ పక్క అయితే తిప్పేద్దామండి. చూడండి, మరి వచ్చేసి ఇలా ఇప్పుడైతే కట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కట్స్ పెట్టుకుందాం దీనికి నెక్కి. ఇప్పుడైతే కట్ కట్స్ అయితే అయిపోయాయండి. చూడండి, ఇలా తిప్పేసుకోవాలి. ఇలా అయితే తిప్పేసుకుందాం ఫ్రెండ్స్ నెక్ అయితే. ఇప్పుడైతే కుట్టేద్దాం. చూడండి, ఇలా మరి వచ్చేసి ఇలా మరి వచ్చేసి ఇలా తిరిగేయాలండి. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి కుట్టేసుకుందామండి. ఈ రౌండ్ మొత్తం అయితే కుట్టేద్దాం. చూడండి, ఫ్రంట్ పార్ట్ అయితే కుట్టేసామండి. ఈ వేస్ట్ అంతా కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ వేస్ట్ అంతా కట్ చేసుకుందాం. చూడండి, ఈ వేస్ట్ అంతా కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ కూడా వేస్ట్ అయితే కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం కుచ్చు అయితే పెట్టుకుందాం నడుము దగ్గర. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దాట్ ఉంది కదండి, అక్కడ నుంచి అయితే స్టార్ట్ చేద్దాం కుచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వచ్చి ప్లెయిన్గానే అయితే కుట్టేసుకుందామండి. చూడండి, ఇక్కడ నుంచి ప్లెయిన్గా అయితే ఇక్కడ వరకు అయితే ప్లెయిన్ కుట్టేద్దామండి. ఇక్కడ నుంచి ఫ్రిల్స్ అయితే పెట్టేసుకుందాం. ఇలా ఇలా అయితే పెట్టేసుకోవాలి. ఈ చివరి వరకు అయితే పెట్టేసుకుందామండి. చూడండి, ఈ చివరి వరకు అయితే వచ్చేసిందండి.
మనం ఇలా అయితే కుట్టుకున్నాం కదండి. ఇలా అయితే తిప్పేసుకుందాం మనము. చూడండి, ఇక్కడైతే లైనింగ్తో ఫ్రిల్స్ అయితే పెట్టేసుకుందామండి. చూడండి, ఈ లైనింగ్ ఉంటుంది కదండి, మనం ఈ సైడ్ అయితే మెయిన్ క్లాత్ అయితే కుట్టాము. ఈ సైడ్ వచ్చేసి ఇది అయితే కుట్టేద్దామండి. చూడండి, ఇప్పుడైతే ఫ్రిల్ అయితే పెట్టుకుందాం. మెయిన్ క్లాత్ వైపు మెయిన్ క్లాత్ వైపే పెట్టుకోవాలండి ఫ్రిల్స్. ఇది లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ సైడే పెట్టుకోవాలి. ఫ్రిల్స్ అయితే పెడుతున్నాను. చూడండి, మొత్తంగా ఈ చివరి వరకు అయితే ఫ్రిల్స్ అయితే పెట్టేసుకుందాం. ఈ చివరి వరకు అయితే వచ్చేసామండి. ఇంకో ఫ్రిల్ కుట్టేస్తే సరిపోతుందండి. చూడండి, ఈ చివరి వరకు అయితే వచ్చేసాం. చూడండి, మరొక్కసారి చెప్తాను. మెయిన్ క్లాత్ వైపు మెయిన్ క్లాత్ వైపే పెట్టేసేయండి. లైనింగ్ క్లాత్ వైపు లైనింగ్ క్లాత్ వైపే పెట్టేసుకోండి. ఇది మధ్యలో వెళ్ళిపోతుందండి. ఇలా అయితే నీట్గా అయితే వచ్చేస్తుంది. చూడండి, ఎంత నీట్గా అయితే వచ్చేసింది కదండి. చూడండి, ఇలా అయితే వచ్చేస్తుంది. మనకు కుచ్చుకోవడం కానీ ఏమి కానీ ఉండదండి, క్లీన్గా అయితే ఉంటుంది లోపలైనా. ఇప్పుడు వచ్చేసి మనము కింద కుచ్చు అయితే పెట్టేసుకుందామండి. ఇది మర్చేసి కొంచెం కుట్టేద్దాం. చూడండి, కింద వైపు మర్చేసి అయితే కుట్టేద్దాము. చూడండి, ఇలా మర్చి చివరి వరకు అయితే కుట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ చివరి వరకు అయితే కుట్టేసుకుందాం. లోపల లైనింగ్ క్లాత్ ఉంది కదండి, అది కూడా అయితే మర్చి అయితే కుట్టేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కుట్టేసాం కదండి. సేమ్ ఇలాగేనండి బ్యాక్ పార్ట్ కూడా ఇలాగే కుట్టేసుకుందాము. కుట్టేసుకున్న తర్వాత అయితే మనము కింద ఇక్కడ కుచ్చు ఉంటుంది కదండి, కింద కుచ్చు అయితే ఫ్రిల్స్ అయితే పెట్టేసుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫ్రిల్స్ పెడుతున్నాను, చూడండి మీరు. ఫ్రిల్స్ అయితే పెడుతున్నానండి. నేను ఫ్రిల్స్ అయితే ముందుగానే కుట్టేసి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్, వీడియోలు ఎంత అయితే ఉందని. ఇప్పుడు చూడండి, ఇలా ఇది కుట్టేసాం కదా ముందుగానే. కింద పా పార్ట్ వచ్చేసి ఇలా పెట్టేసి దీనిపైన అయితే కుట్టేద్దాం ఫ్రెండ్స్. ఇలా ఇలా అయితే కుట్టేసుకుందాం. చూడండి, ఇలా ఇలా అయితే ఇలా కుట్టేసుకుందాం మొత్తంగా. ఇలా అయితే కుట్టేయాలి, చివరి వరకునైతే కుట్టేయాలండి ఇలాగా. చూడండి, ఈ చివరి వరకు అయితే కుచ్చు అయితే కుట్టేసాము. చూడండి, ఇలా అయితే రెడీ అయ్యిందండి. ఇది సేమ్ ఇది ఎలా కుట్టామో సేమ్ ఇలాగే కుడదామండి. బ్యాక్ కూడా, బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇలాగే ఇది అంతా ఎలా కుట్టామో అలాగైతే కుట్టేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, బ్యాక్ పార్ట్ కూడా కుట్టేశానండి. మొత్తంగా కుచ్చు పెట్టేశాను, నడుము దగ్గర ఫ్రిల్స్ పెట్టేశాను, అంతా అయితే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ మాత్రం జాయిన్ చేసుకుందాం. చూడండి, షోల్డర్ అయితే జాయిన్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఆ షోల్డర్ కూడా ఇలాగేనండి. షోల్డర్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చి హ్యాండ్ జాయింట్ అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. హ్యాండ్స్ అయితే పఫ్ హ్యాండ్స్ అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ముందుగానే కుట్టేసి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్ పఫ్ హ్యాండ్స్. ఇప్పుడు వచ్చేసి దీనికైతే కుట్టేసుకుందామండి. చూడండి, ఇక్కడ ఇలా కుట్టేసుకుందాం. చూడండి, ఫ్రంట్ పార్ట్ సంఖ దగ్గర అయితే మనం కొంచెం సంఖ దగ్గర కొంచెం కట్ చేసుకుందామండి. లోతు అయితే తీసేసుకుందాం, ఆ పక్క కూడా తీసేసుకున్నామండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ అయితే కుట్టేద్దాం. చూడండి, ఈ రౌండ్ అయితే ఇలా తిప్పాలండి. సారీ ఫ్రెండ్స్, నాకైతే తెలుగు సరిగ్గా రాదు, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఏమనుకోద్దండి. ఈ సైడ్ కూడా అలాగే కుట్టుకోవాలండి. సంఖ రౌండ్ అయితే నేను ముందే తీసేసుకున్నానండి. ఇలా సర్దుకొని అయితే కుట్టాలండి, లేకపోతే కుచ్చు కుచ్చు వస్తుంది. లాగకుండా కుట్టండి, లేకపోతే లాగిపోయి అంతా కుచ్చు కుచ్చు వస్తుంది. రెండో కుట్టు కూడా వేసుకుందాము. ఈ హ్యాండ్ కూడా జాయిన్ చేసుకుందామండి. ఈ పఫ్ హ్యాండ్ అయితే నేను చూపించలేదండి. టూ హ్యాండ్స్ అయితే కుట్టేసామండి. ఇప్పుడు వచ్చేసి మనం సైడ్ జాయింట్ అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా ఇలాగైతే సైడ్ జాయింట్లు అయితే వేసేసుకుందామండి. ఇలా నీట్గా సర్దుకోవాలండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి లాడీ అయితే పెట్టేస్తామండి. ఇక్కడ చూడండి, ఈ లాడీ అయితే ముందుగానే కుట్టి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇలా అయితే నడుము దగ్గర అయితే పెట్టుకోవాలి. ఈ ఫ్రిల్స్ పెడతాం చూడండి, అక్కడ అయితే పెట్టుకోవాలి లోపలికి. ఈ నాలుగు లేయర్లు వచ్చేసి చూడండి, lining, main cloth, main cloth, మరి వచ్చేసి లైనింగ్. ఇలా అయితే జాయిన్ చేసుకోవాలి. ఇది కుచ్చు ఫ్రాక్ కాబట్టి మనము మొత్తం నాలుగు లేయర్లు కలిపి జాయిన్ చేసుకోవాలండి. నీట్గా ఉంటుంది ఫ్రాకు. ఎందుకంటే మనం లైనింగ్ సరి సమానం పెట్టాం కాబట్టి వేసుకుంటే ఏం ప్రాబ్లం లేదు. కింది వరకు అయితే మనం కుట్టేసుకోవాలి. ఈ లాస్ట్ వరకు ఇలా కుట్టేసుకోవాలి. ఈ ఆ సైడ్ కూడా అలాగే జాయిన్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, డ్రెస్ అయితే కుట్టేశానండి. ఇప్పుడైతే మనం దీన్ని తిప్పేద్దాము ఎలా ఉందో.